ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. మృగశిర నక్షత్రం 3, 4, 2 పాదాల వారు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4, 4 పాదాల వారు, పునర్వసు నక్షత్రం 1, 2, 3, 3 పాదాల వారు, అనగా మొత్తం 9 నక్షత్ర పాదాల వారు చాంద్రమానాన్ని అనుసరించి మిథున రాశికి సంబంధించిన వారు అవుతారు. అలాగే సూర్యమానాన్ని అనుసరించి ఈ మిథున మాసంలో జన్మించిన వారందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. అలాగే నామ నక్షత్రాలకు సంబంధించి మిథున రాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా ఈ ఫలితాలు వర్తించేటువంటి అవకాశం ఉంది. ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6గా చెప్పడం జరిగింది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ సంవత్సరము మే 1 నుంచి కూడా వ్యయములోనికి అనగా వృషభ రాశిలోనికి 12వ భావంలోనికి రావడం, ఆ తర్వాత ఆయన అక్టోబర్ మాసంలో వక్రించి తిరిగి లాభభావమైనటువంటి మేషరాశిలోకి రావడం జరుగుతుంది. అనగా వ్యయం నుంచి లాభంలోకి, లాభం నుంచి వ్యయంలోకి గురువు సంచారం కొనసాగడం వల్ల 40% శుభ ఫలితాలు, 40% గురుబలము ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఉంది అని చెప్పవచ్చు. అనగా విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. సమాజంలో ఒకనొక సందర్భంలో చిన్న చిన్న ఆటంకాలు రావడానికి కానీ చిన్న చిన్న అవమానాలు రావడానికి అవకాశం ఉంటుంది. అధిక భాగం వీరికి గౌరవప్రదాలు అనగా సన్మానాలు, గౌరవాలు, లేకపోతే వీరు చేసిన పనులకు అభినందనలు, ఇలాంటి శుభ ఫలితాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ప్రస్తుతము కుంభరాశిలో భాగ్యంలో సంచారం కొనసాగిస్తున్నాడు. ఈయన వక్రించి జూన్ మాసంలో తిరిగి మకర రాశి వైపు వెళ్తాడు. అది అష్టమ శని అవుతుంది. ఆ సందర్భంలో మాత్రమే వీరు కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, ఆరోగ్యం విషయంలో కానీ ఆర్థిక విషయాల విషయంలో. మిగతా విషయాల్లో 80-50% వరకు కూడా ఈ శని భగవానుడు వీరికి శుభ ఫలితాలను అందిస్తాడు. ఇక దశమ భావంలో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ దశమ భావంలో రాహువు 10వ భావంలో సంచారం కొనసాగించడం వల్ల 100% శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఎటువంటి సమస్యలైనా కానీ వీరు పరిష్కరించుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కానీ విదేశాలకు వెళ్ళి అక్కడ వారు సఫలీకృతం కావడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి ఆ వ్యాపారాలు విస్తరించడానికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ శ్రీక్రోధినామ సంవత్సరానికి రాజు అయినటువంటి ఈ కుజుడు ఏప్రిల్ నుంచి కూడా 2024 జూలై 12 వరకు దశమ లాభభావాల్లో సంచారం కొనసాగించడం వల్ల భూములు కొనుగోలు చేయడం వల్ల కానీ భూములు అమ్మకం వల్ల కానీ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాహనాలు, నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ లేకపోతే వాహన సౌఖ్యం కానీ ఈ సంవత్సరం పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో మంచి ఫలితాలను, మంచి ఉత్పత్తులను వీరు ఈ సంవత్సరం పొందడానికి అవకాశం ఉంటుంది.
ఇక సూర్య భగవానుడు గ్రహరాజు అయినటువంటి ఈయన తృతీయాధిపతి మిథున రాశి వారికి ఈయన ఈ సంవత్సరం 2024 మే 15 వరకు కూడా లాభభావంలోనే మేషంలోనే సంచరిస్తాడు. అధికారుల యొక్క అభినందనలు, అధికారుల యొక్క సహాయ సహకారాలు పుష్కలంగా ఉంటుంది. రాజకీయ నాయకుల యొక్క సహాయం బాగా అందగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏప్రిల్ 2024 ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 వరకు తృతీయ భావంలోను, నవంబర్ నుంచి డిసెంబర్ 15 వరకు కూడా షష్టమ భావంలోను, 2025 మార్చి 15 నుంచి ఇంకా ఏప్రిల్ చివరి వరకు కూడా మీన రాశిలోను ఈయన సంచారం కొనసాగించడం వల్ల ఈ రకంగా రవి వీరికి ఈ సంవత్సరం 90% వరకు సుఫలితాలను అందిస్తాడు. రాజకీయ నాయకులకు మిథున రాశి వారికి మంచి ఫలితాలు, అనగా వీరు నిలబడినటువంటి నియోజకవర్గాల్లో గెలుపును పొందడం కానీ, లేకపోతే మంత్రి పదవులు లభించడం కానీ, ఇతరత్ర పార్టీలో వీరికి ఉన్నత స్థానం లభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగులు కూడా అధికారుల అండదండలతో నూతన ఉద్యోగము లేకపోతే ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరము చెప్పుకోదగ్గ ఒక బలహీనత ఉన్నటువంటి పరిస్థితి ఏమిటరా అంటే చతుర్థ భావంలో కేతు సంచారం. ఇది కుటుంబ స్థానంలో ఉంది కనుక ఎంత కష్టపడినా కుటుంబంలో ఏదో ఒక చిన్న చిన్న అశాంతికర సంఘటనలు జరగడం, కొన్ని సందర్భాల్లో నిరాశను ఎదుర్కోవడం, ఆటంకాలు ఎదుర్కొనే పరిస్థితి ఈ చతుర్థ భావంలో కేతు సంచారం వల్ల ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. సమస్యలు ఉంటాయి, వ్యతిరేకతలు ఉంటాయి అని చెప్పడానికి అవకాశం ఉంది. అయితే తప్పనిసరిగా ఈ మిథున రాశి వారు ఈ శ్రీక్రోధినామ సంవత్సరంలో నిత్యం గణపతి ఆరాధన చేయండి. ఈ కేతుగ్రహం యొక్క దోషం నుంచి బయటపడడానికి గణపతికి ప్రతినిత్యము కూడా మీ శక్తి కొలది ధూపదీప నైవేద్యాలతో సోమవారాన్ని ఆరాధించండి. ఆ గణేశాష్టకం కానీ, ఆ గణేశునికి సంబంధించినటువంటి అష్టోత్తరం కానీ నిత్యం చదువుకోవడం వల్ల సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా నిత్య గణపతి పూజ చేసి ఆ ప్రతికూల కేతువు నుంచి కూడా అనుకూలతను పొంది మరింతగా మంచి ఫలితాలు పొందాలని ఈ మిథున రాశి వారిని కోరుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.